నమస్తే అండి అందరికీ, welcome to VHR Telugu vlogs. ఇవాళ వీడియో వచ్చేసి జొన్న దోశ చేస్తున్నాను. జొన్న దోశకు వచ్చేసి ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో 2.5 గ్లాస్ జొన్నలు వేసి అలాగే కొన్ని మెంతులు వేసి ఒకసారి కడిగేసి మనం పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి వేరే ఒక బౌల్ తీసుకొని అందులో ఒక గ్లాసు మినపప్పు, ఒక గ్లాస్ మినపప్పుకి 2.5 గ్లాసు జొన్నలు అనమాట. ఆ మినపప్పు బౌల్లోనే కొన్ని బార్లీ బియ్యం కూడా వేసి అవి కూడా కడిగేసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే హాఫ్ గ్లాస్ సగ్గుబియ్యము మిక్సీ కొట్టే 1 అవర్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈవినింగ్కి వచ్చేసి జొన్నలు చూడండి చక్కగా నానాయి. ఇప్పుడు ఈ జొన్నల్ని మళ్ళీ ఒకసారి కడిగేసుకోవాలి. కడిగేసుకొని మిక్సీ గిన్నెలో వేసి గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ వచ్చేసి జొన్నలు బాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకొని తర్వాత వచ్చేసి మినపప్పు సగ్గుబియ్యము గ్రైండ్ చేసుకున్నాను. మిక్సీలోనే వేసాను, గ్రైండర్లో కూడా కాదండి. చూడండి చక్కగా బాగా పేస్ట్ అయిపోయింది. నైట్ అంతా అలాగే బయట పెట్టేసి నెక్స్ట్ డే మార్నింగ్ మనకు దోసపిండి ఎంత కావాలంటే అంత ఒక బౌల్లోకి తీసేసుకొని దాంట్లో సాల్ట్ కలుపుకొని దోశ వేసేసుకోవడమే. దోశ వేయడానికి ముందు దోశ పెనాన్ని వచ్చేసి ఆనియన్తో కానీ ఆలుగడ్డతో కానీ వంకాయతో కానీ వాటర్లో అద్ది రుద్దుకోవాలండి. పెనం ఎప్పటికీ దోశలు చక్కగా వస్తాయి. మాది ఐరన్ ప్యాన్, ఎన్ని ఇయర్స్ నుంచో వాడుతున్నాము కానీ చక్కగా వస్తాయి అన్నమాట. ఈ చిట్కా ఎవరికైనా తెలియకపోతే వంకాయ, పొటాటో, ఆనియన్ ఈ మూడింట్లో ఏదో ఒకటి సరే యూజ్ చేసుకోవచ్చు. ఈ దోశలు తింటే కనుక చాలా చాలా బలం అండి. చాలామందికి జొన్న రొట్టెలు చేసుకోవడం కూడా రాదు కదా, కొంతమంది తిన్నరు కూడా, జొన్న రొట్టె అలవాటు ఉండదు కదా. ఈ విధంగా దోశలు వేసుకొని తినండి, చక్కగా జొన్న రొట్టె తిన్నట్టే బలం వస్తుంది మనకి. పిల్లలకు కూడా ఖచ్చితంగా పెట్టాలండి, చక్కగా తింటారు, ఆరోగ్యంగా కూడా ఉంటారు కదా. చక్కగా జొన్నలు చాలా చాలా బలం కదా. ఇప్పుడు బయట కూడా ఎక్కడ చూసినా కానీ చక్కగా జొన్న రొట్టెలు అయితే చాలా చాలా దొరుకుతున్నాయి. అలాగే దోశలు కూడా బయట మనకి ఏ రెస్టారెంట్లో అయినా కూడా దోశలు, జొన్న దోశలు, రాగి దోశలు ఇలా కూడా దొరుకుతున్నాయంటే అర్థం చేసుకోండి జొన్న దోశ ఎంత మంచిదో. మనం ఇంట్లో వారానికి ఒకసారి ఇలా జొన్న దోశ ఒకటి, రాగి దోశ ఒకటి ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా పిల్లలకి వేసి పెడుతుంటే పిల్లలు కూడా చాలా చక్కగా ఇంట్రెస్ట్గా తింటారండి. ఎందుకంటే దోశలు కూడా జొన్న దోశ ఒక రకంగా టేస్ట్ ఉంటుంది, రాగి దోశ ఇంకో రకంగా ఉంటుంది, బ్రౌన్ రైస్ ఇంకో విధంగా ఉంటుంది. ఈ విధంగా పిల్లలకి చేసి పెడితే చక్కగా టేస్ట్లు మారుతూ ఉంటాయి కాబట్టి చక్కగా తింటారు. అలాగే ఈ జొన్న దోశలోకి వచ్చేసి పల్లీ చట్నీ బాగుంటుంది, ఆనియన్ చట్నీ బాగుంటుంది, ఈ కడప కారం కూడా బాగుంటుందండి. చక్కగా జొన్న దోశకి అన్నీ సెట్ అవుతాయి. దోశ కూడా చూసారా, మంచి కలర్ వచ్చింది, అలాగే చక్కగా పలచగా వచ్చాయి, చాలా చాలా బాగుంటాయండి. మీకు గన ఈ వీడియో నచ్చితే కన్నా please like, share and subscribe. Thank you all.